ఒంగోలు స్థానిక కొప్పోలు వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో ముగ్గురు చిన్నారులు మృతి చెందారు. ఒంగోలు నుంచి కొప్పోలు వెళ్తున్న స్కూటీని నీళ్ళ ట్యాంకర్ గుద్దడంతో ఇరువురు చిన్నారులు అక్కడికక్కడే మృతి చెందారు. మరో చిన్నారి హాస్పిటల్ తరలించగా చికిత్స చేస్తుండగా మృతి చెందారు. కొప్పోలు దళిత కాలనీకి చెందిన 17 సంవత్సరాల యశ్వంత్, 13 సంవత్సరాల వికాస్, 10 సంవత్సరాల విశాల్ ముగ్గురు కలిసి స్కూటీపై ఒంగోలు వచ్చి దుస్తులు కొనుక్కొని తిరిగి కొప్పోలు పోతుండగా స్థానిక ఆంజనేయస్వామి దేవాలయం వద్ద నీళ్ళ ట్యాంకర్ ప్రమాదం. స్థానిక ఆంజనేయస్వామి దేవాలయం వద్ద నీళ్ళ ట్యాంకరు వాహనాన్ని ఢీకొనడంతో ఇరువురు చిన్నారులు అక్కడికక్కడ మృతి చెందగా మరో చిన్నారి ఒంగోలు హాస్పిటల్లో చికిత్స చేస్తుండగా మృతి చెందారు. ముగ్గురు చిన్నారులు వారి కుటుంబాలు విషాదఛాయలు మునిగిపోయాయి. మృతదేహాలను చూసేందుకు కొప్పోలు నుంచి కాలనీవాసులు రిమ్స్ హాస్పిటల్ తరలివచ్చారు. కుటుంబ సభ్యుల ఆర్తనాదాలతో రిమ్స్ హాస్పిటల్ మారుమోగిపోయింది. ఒంగోలు నగర మేయర్ గంగాడ చేత చిన్నారి బంధువులను ఓదార్చారు. ఈ సందర్భంగా దళిత హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షులు నీలం నాగేంద్ర మాట్లాడుతూ మృతి చెందిన కుటుంబాలకు 10 లక్షల ఎక్స్గ్రేషియాలను ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో 10వ డివిజన్ కార్పొరేటర్ బెంగళూరు నర్సయ్య, బహుజన ఐక్యవేదిక అధ్యక్షులు గంటా సుబ్బారావు, మాలమహానాడు నాయకులు దేవరపల్లి రమణయ్య, కాకుమాను రవి తదితరులు పాల్గొన్నారు. తాలూకా పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
నేను 16 సార్లు తిరిగాను. నేను అప్పుడే వస్తాను. ఎందుకంటే సార్, ఎందుకు మాది ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్ అయినారు కదా, చట్ట ప్రకారం పాటిస్తాను. ముందంతా 15, 20 మంది మాట పెట్టారు.
అది కాదంటే ఈడే కట్టలు వాళ్ళకేం కట్టని చెప్పి డాక్యుమెంట్లు కూర్చున్నాం డబ్బులు ఇచ్చి, అందుకే రేట్ లేదు.
ఇద్దరు పిల్లల నానమ్మ ఆ అమ్మాయి అమ్మ.
ఎందుకు మళ్ళీ
మూడు వచ్చినాయి యాక్సిడెంట్లు.
సెపరేట్ అసైన్మెంట్ చేపిస్తాను. ముందు 2 to 4 అన్నారు కదా, వాళ్ళు 5 అవుతుంది.
లేదు సార్, తర్వాత ఇప్పిస్తాను సార్.
అది మీరు 5 దాకా
ఇంక్వెస్ట్ కాదండి సమస్య, ఇంక్వెస్ట్ టైమింగ్ సమస్య.
అవును, టైం చూస్తున్నాను.
నేనైతే 4 వరకు ఉంటాను.
ఓకే, చూద్దాం. ఆ 5 వరకు చేయొచ్చు సార్. ఇంట్రెస్ట్.
చేయడం గురించి కాదండి, చేయటం 10 అరగంట చేయటం సమస్య కాదు. ఎన్ని గంటలు చేసామనేది మీరు రిపోర్ట్ మీద రాసి సైన్ చేయాలి. ఆ టైమింగ్స్ గురించి నేను
ఇంక్వెస్ట్ టైం.
ఇంక్వెస్ట్ టైమింగ్ తర్వాత పిఎం టైమింగ్, ఆ పిఎం టైమింగ్ గురించి
హాఫ్ అన్ అవర్ చేయొచ్చు. 4 వరకు 4 ఎస్ టైం ఇంక్వెస్ట్ టైము
నా కాంప్లిమెంట్స్లో ఉన్నంత వరకు నేను ఎంతవరకైనా చేస్తాను. బియాండ్ that హైకోర్టు లేదండి మేడం, వాళ్ళు ఏం చేస్తారు మేడం?
సూపరింటెండెంట్ గారితో నేను మాట్లాడాలి.
ఆ టైమింగ్ మమ్మల్ని కోర్టు అడుగుతుంది కదా మేడం. రెండు కోర్టులో వస్తాయి. 106 1 106 1 BNS రెండు థర్డ్ ఎలిమెంట్ కోర్టు అడుగుతారు, మీరు ఎందుకు ఆపారు ప్రాణాలు పోతాయి.
ఇప్పుడు వాళ్ళు ఏదన్నా ఇబ్బంది పెట్టారా, లేదంటే ఏదన్నా అంటే మీకు ప్రాబ్లం అవుతుంది. వాళ్ళంతా మాకు వాళ్ళే కావాలని అడుగుతున్నారు.
మేడం, వీళ్ళతో కాదు మేడం ప్రాబ్లం, నేను అంటుంది కోర్టుతో ప్రాబ్లం అంటున్నాను.
కొప్పోలు చెందిన ముగ్గురు దళిత విద్యార్థులు యువత వాటర్ ట్యాంక్ ప్రమాదంలో చనిపోవడం జరిగింది. వీళ్ళు ముగ్గురు పేద యువత కాబట్టి వీళ్ళకి వెంటనే ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం 10 లక్షల వాళ్ళకి ఎక్స్గ్రేషియా ప్రకటించాలని, వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు ఆదివారం చాలా దురదృష్టకరమైన రోజు. ఎందుకంటే 10వ డివిజన్లో చెరువు, కొప్పోలు చెరువు దగ్గర మరి భారీ యాక్సిడెంట్ జరగడం, ఆ వాటర్ ట్యాంకుని వాడు ఓవర్టేక్ చేయబోయి మరి ముగ్గురు పిల్లలు, చాలా చిన్న వయసు, రేష్మంత్, విశాలు, వికాస్ వాళ్ళ పేర్లు. ఒక అబ్బాయి అయితే మరి 12 ఇయర్స్ అవుతుంది, 16 ఏళ్ళు ఒకరికి. వీళ్ళు మరి ట్యాంకుని గుద్దుకొని స్పాట్ డెడ్ ఇద్దరు. మరి ఒక అబ్బాయిని అయితే రేష్మంత్ అయితే కిమ్స్లో జాయిన్ చేశారు, కానీ మరి అబ్బాయి ప్రాణం కూడా నిలవలేకపోయాడు. నిజంగా చాలా దురదృష్టకరము. ఆ తల్లికి భర్త లేడు, ఉన్న ఇద్దరు పిల్లలు కూడా చనిపోవడం, మరి వాళ్ళ నాయనమ్మ వీళ్ళందరి యొక్క హృదయ విదారకంగా ఉంది. వాళ్ళు రోధిస్తుంటే చాలా బాధాకరమైన విషయం. మరి ప్రభుత్వం ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేసి వాళ్ళని ఏదైనా సహాయం చేసే విధంగా ముందంజలో ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదేమన్నా నేను ఒకటి మాత్రం చెప్పగలనండి, మనము టూ వీలర్స్లో అది ప్రయాణం చేసేటప్పుడు కంపల్సరీగా మీరు హెల్మెట్ వాడుకోండి. అలాగే తలకి గాయం తగిలిందంటే ఎంత ప్రమాదమో, మరి ఆ తల్లి, ఆ ఇద్దరు బిడ్డలను కోల్పోయిన తల్లి యొక్క బాధ అయితే చూడలేకపోతున్నాము. మరి పిల్లలు కూడా జాగ్రత్తగా, మగపిల్లలు ముఖ్యంగా యూత్లో ఉండే పిల్లలు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి నేను మీడియా ముఖంగా కూడా నేను తెలియజేస్తున్నాను. అయితే ఇది వాటర్ ట్యాంక్ అబ్బాయి మరి ఏదో తాగి వాహనం బండి నడిపాడని చెప్పేసి అంటున్నారు. కాబట్టి దాని గురించి కూడా మరి తగిన చర్యలు తీసుకోవాలని, పూర్తి స్థాయిలో విచారణ జరిపి మరి వారి మీద కూడా యాక్షన్ తీసుకోవాలని, అలాగే వీళ్ళ యొక్క కుటుంబానికి కూడా మరి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఎక్స్గ్రేషియా కూడా రావాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఎస్సీ కాలనీ న్యూ అంబేద్కర్ నగర్ సంబంధించిన ముగ్గురు పిల్లలు, చదువుకునే పిల్లలు. ఒక అబ్బాయి ఇంటర్మీడియట్, ఒక అబ్బాయి 9th class, ఒక అబ్బాయి 6th class చదువుతున్నారు. వాళ్ళు బండి మీద వస్తూ వస్తూ కొప్పోలు ఎంట్రన్స్లో గుడి దగ్గర యాక్సిడెంట్ జరిగింది. మా గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి వాళ్ళకి తగిన న్యాయం చేయాలని చెప్పేసి కోరుదామని అనుకుంటున్నాము. అది మాకు ఏదో టైం ఏదో బాగోలేదట్టుంది. ముగ్గురు చిన్న పిల్లలు చదువుకుపోయిన అన్న మా ఊరు మొత్తం ఇక్కడే ఉంది. ఇది చాలా దురదృష్టకరమైన విషయము. ఈ గురించి ఇక మనం మాట్లాడాలంటే మాటలు కూడా రావడం లేదు. వాస్తవంగా ఏంటంటే ఊర్లో ఎంతో సందడిగా ఒక ఫంక్షన్ కూడా ఉంది. ఆ ఫంక్షన్ కూడా అటెండ్ కాకుండా ఊరు మొత్తం ఇక్కడే ఉన్నారు అంతా.